అక్కడ సొట్టలుంటే చాలా అదృష్టవంతులట. ఎక్కడో ఎందుకో తెలుసుకుందాం. సొట్టబుగ్గలుంటే చాలు అందగాళ్ల కిందే లెక్క. ఆడైనా మగైనా సరే అవో ప్రత్యేక ఆకర్షణ. ఇవి ఉన్నవాళ్లను చూసి ఇతరులు జలసీ ఫీలవుతుంటారు. అవి బుగ్గల మీదే కాదు, ఎక్కడున్నా క్రేజే సుమా. ఇంకెక్కడుంటాయా అని డౌటా? వీపు వెనుక పిరుదలకు కొద్దిగా పైన ఇరువైపులా బుగ్గలకు ఉన్నట్లే సొట్టలుంటాయి. వాటికి కూడా విపరీతమైన క్రేజ్ ఉంది. వాటిని Dimples Of Venus అంటారు. వీనస్ అంటే గ్రీకుల సౌందర్య దేవత అని అర్థం. ఆ పేరు మీదే వీటికి ఆ పేరు వచ్చింది. ఈ డింపుల్స్ ఆడా మగ ఇద్దరిలో ఉంటాయి. ఇవి ఉన్నవాళ్లు శృంగార సామ్రాట్టులని, పడకగదిలో రెచ్చిపోతారని నమ్ముతారు. వీరికి భావప్రాప్తి పొందడం, శృంగారంలో క్లైమాక్స్కు చేరడం ఈజీ అని అంటారు. అందుకే వీటిని సెక్సీ స్పాట్ అని కూడా అంటారు. గతంలో ఇవి కనిపిస్తే అమ్మాయిలు సిగ్గుపడిపోయేవారు. ఇప్పుడు ట్రెండ్ మారింది. అవి కనిపించేలా ప్యాంటు వేసుకోవడం, ఇంకా కొందరైతే చెవికి ముక్కుకు పెట్టినట్లే వాటికి కూడా పోగులు పెట్టడం చేస్తున్నారు. బెడ్ మీద మేం ఛాంపియన్లం అని నిరూపించుకునే అవకాశం కూడా గొప్పే కదా అని వారి వాదన.
Aarogya Sutra అనే ఛానల్ ద్వారా మీకున్న సమస్యలు కానీ, మీకున్న అనేక రకమైన అపోహలు కానీ తొలగించుకోవాలి అనుకుంటే సింపుల్గా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ పేరు తెలుసుగా, Aarogya Sutra.